నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, దయాళుడా, నమ్మదగిన దేవా, మీకు స్తోత్రం నాయన. ఈ సమయంలో హర్యానా రాష్ట్రంలోని కైతాల్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ జిల్లాలోని 3 మండలాలు, 274 గ్రామాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. 274 గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా రక్షణ పొందటానికి సహాయం చేయండి ప్రభువా. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి కైతాల్ జిల్లాలో ఉన్న అధికారులను ప్రభువా, మరి ప్రభుత్వ ఉన్నత అధికారులను, పాలకులను, ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. అందరికీ మీరు తోడై ఉండండి. చక్కగా సమర్థవంతంగా వారు పరిపాలించడానికి కృప చూపించండి. అలాగే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి వారికి కూడా మీరు తోడై ఉండమని, ఈ కార్యక్రమాన్ని ఎంతో భారంతో నడిపిస్తున్న నీ దాసులు ప్రభువా మరి శ్రీనివాస్ డేవిడ్ గారికి కూడా మీరు తోడుగా ఉండమని యేసు క్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.